అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు. ఔజుబిల్లాహి మినష్ షైత్వానిర్ రజీం. బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం. సూరా 79 అన్-నాజిఆత్ 1 to 46 ఆయాతులు. అన్-నాజిఆత్ అనగా ప్రాణాన్ని వెలికి లాగేవారు. పరిచయం. ఈ సూరా ముఖ్యంగా మరణించిన తర్వాత మళ్లీ లేపబడడం, తీర్పు దినం శిక్షా బహుమానాల గురించి బోధించింది. ఈ సూరాలోని మొదటి ఆయతులో దైవదూతల గురించిన ప్రస్తావన వచ్చింది. అవిశ్వాసులకు మృత్యువు సమీపించినప్పుడు వారు అవిశ్వాసుల ప్రాణాలను గుంజి బాధాకరంగా బయటకు లాగుతారు. కాగా విశ్వాసుల ప్రాణాలను మృదువుగా బయటకు తీస్తారని ఇందులో చెప్పబడింది. ఈ ప్రస్తావన ఆధారంగానే ఈ సూరాకు ఈ పేరు పెట్టడం జరిగింది. మరణించిన తర్వాత మళ్లీ లేపబడడం అన్నది అనివార్యమని, ఇందులో ఎలాంటి సందేహం లేదని ఈ సూరా నొక్కి చెప్పింది. తీర్పు దినం నాటి భయానక పరిస్థితుల గురించి ఈ సూరా వర్ణించింది. ఆ రోజున ప్రకంపనాల కుదుపులకు గుండెలు దడదడలాడుతాయి, చూపులు క్రిందికి వాలిపోతాయి. ఈ సందర్భంగా ఫిరౌన్ కథను, ఫిరౌన్ అనుచరుల వినాశాన్ని గురించి తెలిపి హెచ్చరిక చేయడం జరిగింది. అల్లాహ్ గల ప్రత్యేకమైన సృష్టి సామర్థ్యం గురించి వివరించడం జరిగింది. అల్లాహ్ మనపైన ఆకాశాలను నిర్మించాడు. ఆయన భూమిని సృష్టించి దానిలో నీరు, ఆహారాలు కల్పించాడు. ఆయన పర్వతాలను సృష్టించాడు అని వివరిస్తూ విశ్వాసులకు లభించే శాశ్వత స్వర్గవనాల గురించి, అవిశ్వాసులకు లభించే అగ్ని శిక్ష గురించి తెలిపింది. ఆయ నంబర్ 1. మునిగి నిర్దాక్షిణ్యంగా ప్రాణాలు లాక్కుపోయేవారి సాక్షిగా. మరణదూతల స్వభావం ఇక్కడ తెలుపబడింది. వారు అవిశ్వాసుల ప్రాణాలను శరీరాల్లోనికి దూరి కర్కశంగా బయటకు లాగుతారు. నజ్వున్ అంటే కఠినంగా లాగటం అని అర్థం. గర్కన్ అన్న పదానికి మునగటం అని అర్థం. ఆయ నంబర్ 2. ముడిని విప్పి విడిపించేవారి సాక్షిగా. అయితే విశ్వాసుల ప్రాణాలను మాత్రం వారు ఎంతో లాఘవంగా కట్లు విప్పి విడుదల చేసినట్లే తీసుకుంటారు. నష్తున్ అంటే ముడి విప్పటం. ఆయ నంబర్ 3. తేలియాడుతూ పోయేవారి సాక్షిగా. సబ్హన్ అంటే ఈదటం, తేలియాడటం అని అర్థం. దైవదూతలు ప్రాణం తీయటానికి మనిషి లోపలికి చొచ్చుకుపోయి సముద్రంలోని ముత్యాలను వెలికి తీసే గజ ఈతగాళ్లు సముద్రపు అగాధంలోకి పోయి ఈదినట్లే మనిషి శరీరంలో ఈదుతూ తిరుగుతారు. లేదా వారు దైవాజ్ఞను తీసుకుని వాయువేగంతో భువిపై వాలుతారు. అత్యంత వేగంగా పరుగెత్తే గుర్రాన్ని కూడా అరబ్బీలో సాబిహే అని అనటం గమనార్హం.
ఆయ నంబర్ 4. వేగంగా దూసుకుపోతూ వండొకరిని మించిపోయే వారి సాక్షిగా. ఈ దైవదూతలు దైవ సందేశాన్ని దైవ ప్రవక్తలకు అందజేసేటప్పుడు కూడా చాలా వేగంగా పోతారు. దైవ సందేశం గగనతలంలోని శైతానుల చెవిన పడకుండా ఉండాలన్నదే వారి తాపత్రయం. ఈ ఆయతుకు మరొక అర్థం ఇది కూడా కావచ్చు. వారు విశ్వాసుల మోమినుల ప్రాణాలను ఊర్ధ్వలోకాలకు స్వర్గానికి తీసుకుపోవటంలో అత్యంత చురుకుగా ఉంటారు. వండొకరిని మించిపోయేందుకు ప్రయత్నిస్తూ ఉంటారు. ఆయ నంబర్ 5. తమ ప్రభువు అప్పగించిన పనులను పకడ్బందీగా అమలుపరిచే వారి సాక్షిగా. అంటే దేవుడు వారికి అప్పగించిన బాధ్యతల నిర్వహణపై చాలా ఖచ్చితంగా వ్యవహరిస్తారు. వాస్తవానికి ఈ వ్యూహరచన చేసేవాడు దేవుడే. కానీ దేవుడు తన యుక్తిని అనుసరించి ఈ కార్యాన్ని తన దూతలతో చేయించినప్పుడు కూడా వారిని వ్యూహకర్తలుగా అభివర్ణించడం జరిగింది. ఈ విధంగా ఈ సూరాలో దైవదూతల 5 ముఖ్య లక్షణాలు తెలుపుతూ వాటిపై దేవుడు ప్రమాణం చేశాడు. ఈ ప్రమాణాల అంతరార్థం ఏమిటంటే మీరు తప్పకుండా మళ్ళీ బ్రతికించబడతారు. మీరు చేసిన కర్మలేమిటో మీకు తప్పకుండా తెలియపరచబడతాయి. మరణానంతర జీవితం గురించి దివ్య ఖురాన్లో అనేక చోట్ల ప్రమాణం చేయబడింది. ఉదాహరణకు తగాబున్ సూరా 7వ ఆయాతులో కూడా దేవుడు ప్రమాణం చేసి ఈ యథార్థాన్ని స్పష్టపరిచాడు. ఇంతకీ ఇది ఎప్పుడు జరుగుతుంది? దీనికి సమాధానం రాబోయే వాక్యాలలో ఉంది. ఆయ నంబర్ 6. ఆ రోజు దద్దరిల్లేది దద్దరిల్లుతుంది. ఇది మొదటిసారి ఊదబడే శంఖం. దీన్నే వినాశకర శంఖారావం అని కూడా అంటారు. ఈ శంఖం పూరించబడినప్పుడు విశ్వమంతా దద్దరిల్లుతుంది, భూమండలమంతా ప్రకంపిస్తుంది. ఆ రోజు జగతిన ఉన్నవన్నీ నశిస్తాయి. ఆయ నంబర్ 7. మరి దాని వెనుక వచ్చేది వెంబడిస్తూనే వస్తుంది. ఇది మలిసారి శంఖారావం. ఈసారి శంఖం పూరించబడినప్పుడు సమాధులలో ఉన్నవారంతా సజీవులై లేచి వస్తారు. ఈ మలిసారి శంఖారావం తొలిసారి శంఖారావం జరిగిన 40 ఏండ్ల తరువాత సంభవిస్తుంది. ఈ రెండవ శంఖారావాన్ని రాదిఫహ్ అంటారు. రాదిఫహ్ అంటే వెనుక లేక తర్వాత వచ్చేది అని అర్థం. ఆయ నంబర్ 8. ఎన్నో గుండెలు ఆ రోజు భయంతో దడదడలాడుతాయి. ఎందుకంటే ప్రళయదినపు పరిస్థితి అలా ఉంటుంది మరి. ఆయ నంబర్ 9. వారి చూపులు క్రిందికి వంగి ఉంటాయి. భయకంపితులైన ఈ వ్యక్తుల చూపులు కూడా నేరస్తుల మాదిరిగా వంగి ఉంటాయి. ఆయ నంబర్ 10. ఏమిటి, మేము మొదటి అవస్థలోనికే మళ్లించబడతామా అని వారు అడుగుతున్నారు. ఇవి సత్య తిరస్కారుల పలుకులు. మరణానంతర జీవితం అనే విషయం వారికి మింగుడు పడలేదు. అందుకే వారా విధంగా ప్రశ్నించారు. హాఫిరతున్ అంటే మొదటి స్థితి అని అర్థం. మరణించిన తర్వాత మేము మళ్ళీ పూర్వస్థితికి వస్తామా అని అవిశ్వాసులు ఆశ్చర్యం వ్యక్తం చేసేవారు. ఆయ నంబర్ 11. మేము కృశించిన ఎముకలుగా మారిన తర్వాత కూడానా అని వారు అంటున్నారు కదూ. తీర్పు దినాన్ని నిరాకరించేవారు లేవనెత్తిన మరో సందేహం ఇది. మేము చచ్చి కుళ్ళి కృశించిపోయిన తర్వాత మా ఎముకలు సైతం పుప్పొడిగా మారిపోయాక మేము మళ్ళీ బ్రతికించబడతామా? వింతగా ఉందే అని వారంటున్నారు. ఆయ నంబర్ 12. మరైతే ఈ మళ్లింపు మా పాలిట నష్టకరమే అని కూడా వారంటున్నారు. ఒకవేళ ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం చెబుతున్నట్లుగా మరణానంతర జీవితమే గనుక ఉంటే ఆ జీవితం తమ పాలిట దుర్భరంగా, నష్టదాయకంగా ఉంటుందని కూడా వారు చెప్పారు. ఆయ నంబర్ 13. అదొక భయంకరమైన గద్దింపు అని మరువకండి. ఆయ నంబర్ 14. అది సంభవించగానే వారంతా ఒక్కసారిగా మైదానంలో సమీకరించబడతారు. ఆయతులో సాహిరతన్ అని ఉంది. సాహిరా అంటే చదునైన మైదానం, బహిరంగ ప్రదేశం అని అర్థం. అసలు ఈ పదానికి జాగారం చేయటం అనే అర్థం ఉంది. ప్రాణులు నిద్రపోయేది, మేల్కొనేది భూ ఉపరితలం మీదే కాబట్టి దాన్ని సాహిరా అంటారని కొంతమంది చెబుతారు. మరికొంతమంది ప్రకారం అడవి ప్రదేశాలలో, ఎడారి ప్రదేశాలలో భయాందోళనల మూలంగా మనిషికి నిద్ర పట్టదు. అందువల్ల అతను మేల్కొనే ఉంటాడు. అందుకే దాన్ని సాహిరా అనటం జరిగింది. ప్రళయ దినపు పరిస్థితిని వివరించటానికి ప్రయోగించబడిన పదజాలాలలో ఇదొకటి. శంఖం పూరించగానే ఒక్కసారిగా జనులంతా ఒక మైదానంలోకి వచ్చి చేరతారు. ఆయ నంబర్ 15. ఓ ప్రవక్త, మూసా సంగతి గాని నీ వరకు చేరిందే? ఆయ నంబర్ 16. అప్పుడు అతని ప్రభువు అతన్ని తువా అనే పవిత్ర లోయలోకి పిలిచాడు. దైవ ప్రవక్త హజ్రత్ మూసా అలైహిస్సలాం మద్యన్ నుండి తన స్వస్థలానికి తిరిగి వస్తున్నప్పుడు నిప్పు కోసం తూరు పర్వతం వద్దకు వెళ్ళగా అక్కడ దేవుడు ఒక వృక్షం వెనుక నుండి ఆయనతో సంభాషించినప్పటి సంఘటన ఇది. తాహా సూరా ప్రారంభంలో ఈ వివరాలు వచ్చాయి. ప్రవక్త మూసాతో దేవుడు సంభాషించాడంటే ఆయనకు ప్రవక్తా పదవిని, దైవ దౌత్యాన్ని అనుగ్రహించాడన్నమాట. అంటే మూసా వెళ్ళింది నిప్పు కోసమైతే ఆయనకు ప్రవక్త పదవి లభించింది. ఆయ నంబర్ 17. నువ్వు ఫిరౌన్ వద్దకు వెళ్ళు, వాడు మరీ చెలరేగిపోయాడు. అంటే సత్య తిరస్కారంలోనూ, దైవ ధిక్కరణలోనూ, అహంకారంలోనూ ఫిరౌను హద్దుమీరిపోయాడు. ఆయ నంబర్ 18. నీ స్వీయ సంస్కరణకు నువ్వు సిద్ధంగా ఉన్నావా అని వాణ్ణి అడుగు. అంటే నీ దిద్దుబాటుకు, సంస్కరణకు తగిన మార్గాన్ని అవలంబించడానికి ఇష్టపడుతున్నావా? అలాగైతే నిన్ను నువ్వు సర్వోన్నతుడైన అల్లాహ్ ముందు సమర్పించుకో, ఆయనకు విధేయుడివై ఉండు.
ఆయ నంబర్ 19. నువ్వు భయభక్తులతో మసలుకొనేందుకుగాను నేను నీకు నీ ప్రభువు మార్గం చూపించనా అని చెప్పమని అల్లాహ్ మూసాకు ఉపదేశించాడు. నువ్వు దేవుని ఏకత్వాన్ని ఒప్పుకొని ఆయన్ని ఆరాధించావంటే నీలో భయభక్తులు జనిస్తాయి. తద్వారా నీకు సన్మార్గ భాగ్యం ప్రాప్తమవుతుంది. ఆయ నంబర్ 20. మరి మూసా అతనికి గొప్ప సూచన మహిమను చూపాడు. అంటే దేవుని తరపున తనకు ప్రసాదించబడిన సత్య నిదర్శనాలను మూసా అతని ముందు ప్రదర్శించారు. ఇంతకీ ఆ సత్య సూచనలేమిటి? చేతిలోని కర్ర పాముగా మారటం, చంకలో చేయి పెట్టినప్పుడు ప్రకాశించడమే ఆ సూచనలని కొందరు అభిప్రాయపడగా, మూసా కాలంలో సంభవించిన 9 సంఘటనలే ఆ నిదర్శనాలని మరికొందరు భావిస్తున్నారు. ఆయ నంబర్ 21. కానీ వాడు మాత్రం ధిక్కరించాడు, అవిధేయతకు పాల్పడ్డాడు. కానీ ఆ మహిమలకు, సూచనలకు వాడు ఏమాత్రం ప్రభావితుడు కాలేదు. పైగా వాడు తన ధిక్కార వైఖరిపై మరింతగా మొండికేశాడు. ఆయ నంబర్ 22. ఆ తర్వాత తిరిగి వెళ్ళి తన సన్నాహాలు మొదలెట్టాడు. వాడు విశ్వాస మార్గాన్ని, విధేయతా మార్గాన్ని విడనాడటమేగాక భువిపై చెలరేగిపోయాడు. కల్లోలాన్ని రేకెత్తించాడు. ప్రజలపై, ముఖ్యంగా బలహీన వర్గాలపై దౌర్జన్యం చేశాడు. దైవ ప్రవక్త మూసా అలైహిస్సలాం సందేశాన్ని, ఉద్యమాన్ని విఫలం చేసేందుకు రాజ్యంలోని మాంత్రికులందరినీ ప్రోగుచేశాడు. ఎలాగైనా మూసాను అసత్యవాదిగా చిత్రీకరించాలన్నది వాడి ఉద్దేశం. ఆయ నంబర్ 23. మరి అందరినీ సమావేశపరచి ప్రకటించాడు. అంటే తన జాతి జనులను, ప్రముఖులను సమావేశపరిచాడు. మరో అర్థంలో తన సైనికులను, మాంత్రికులను సమీకరించాడు. తన వాదంపై హఠం చేస్తూ తన్ను తాను గొప్ప ప్రభువుగా ప్రకటించుకున్నాడు. ఆయ నంబర్ 24. నేనే మీ సర్వోన్నత ప్రభువును అన్నాడు. ఆయ నంబర్ 25. అందువల్ల అల్లాహ్ అతన్ని ఇహపరలోకాల శిక్షగా పట్టుకున్నాడు. దేవుడు వాణ్ణి శిక్షించే తీరు ఉదాహరించదగినది. భావితరాల వారందరికీ గొప్ప గుణపాఠ సూచనగా మిగిలి ఉండేలా దేవుడు అతన్ని దండించాడు. పరలోక శిక్ష ఇంతకన్నా తీవ్రమైనది. అది అక్కడ అతనికి విధించబడుతుంది. ఆయ నంబర్ 26. నిశ్చయంగా ఇందులో దైవభీతిగల ప్రతి ఒక్కరికి గొప్ప గుణపాఠం ఉంది. ఈ వాక్యంలో అంతిమ దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లంకు ఓదార్పు, మక్కా అవిశ్వాసులకు హెచ్చరిక ఉన్నాయి. ఒకవేళ వారు గనక గతించిన వారి ఉదంతాల ద్వారా గుణపాఠం గ్రహించకపోతే వీళ్ల పర్యవసానం కూడా దారుణంగా ఉంటుంది.
ఆయ నంబర్ 27. ఏమిటి, మిమ్మల్ని సృష్టించడం కష్టంతో కూడుకున్న పనా, లేక ఆకాశాన్నా? ఆయనే అల్లాహయే దానిని నిర్మించాడు. మక్కా అవిశ్వాసుల్ని ఉద్దేశించి వేయబడిన ప్రశ్న ఇది. ఇందులో వారికి హెచ్చరిక కూడా ఉంది. ఆకాశాలను నిర్మించి వాటిలెన్నో అద్భుతాలను చేసిన దేవుడు చనిపోయిన మిమ్మల్ని తిరిగి బ్రతికించలేడని ఎలా అనుకున్నారు? మిమ్మల్ని తిరిగి బ్రతికించటం ఆకాశాల నిర్మాణం కన్నా కష్టసాధ్యమైన పని అనుకున్నారా? ఆయ నంబర్ 28. ఆయనే దాని కప్పును బాగా ఎత్తుగా చేశాడు, మరి దానిని తీర్చిదిద్దాడు. తీర్చిదిద్దటం లేక సరిదిద్దడం అంటే ఆకాశ మండలంలో ఎలాంటి లోపం గాని, వక్రత గాని, బీటలు గాని, అవరోధం గాని లేకుండా సమతూకం గలదిగా చేయటం అని అర్థం. ఆయ నంబర్ 29. దాని రాత్రిని చీకటిమయంగా చేశాడు, దాని పగటిని వెలుతురుగా బయల్పరిచాడు. అంటే ఆయన పగటిని సూర్యుని ద్వారా వెలుగుమయం చేశాడు. ఆయ నంబర్ 30. తరువాత భూమిని సుగమం చేశాడు. హామీం సజ్దా సూరాలోని 9వ వచనంలో కూడా ఈ వివరాలు వచ్చాయి. భూమి ఆకాశం కంటే ముందే సృజించబడింది. అయితే దీన్ని తీర్చిదిద్దే పని మాత్రం ఆకాశ నిర్మాణం తర్వాతనే జరిగింది. ఈ విషయమే ఇక్కడ చెప్పబడింది. దహాహా అంటే విశాలంగా పరచటం, సుగమం చేయటం, నివాసయోగ్యంగాను మనుగడకు అనువైనదిగాను మలచటం అని అర్థం. ఇందు నిమిత్తం ఏ ఏ వస్తువులు అవసరమో వాటన్నింటినీ దేవుడు భూమిపై సమకూర్చాడు. ఉదాహరణకు నేల నుండి నీళ్లను తీశాడు, పచ్చికను, ఆహారాన్ని ఉత్పన్నం చేశాడు. భూమి కదలకుండా ఉండటానికి పర్వతాలను మేకుల మాదిరిగా పాతాడు. ఆయ నంబర్ 31. అందులో నుంచి దాని నీళ్లను, దాని పచ్చికను వెలికి తీశాడు. ఆయ నంబర్ 32. ఇంకా పర్వతాలను స్థిరంగా పాతిపెట్టాడు. ఆయ నంబర్ 33. ఇదంతా మీకోసమును మీ పశువుల ప్రయోజనం కోసమే. ఆయ నంబర్ 34. మరెప్పుడైతే ఆ మహా విపత్తు ప్రళయం వచ్చి పడుతుందో. ఆయ నంబర్ 35. ఆ రోజు మనిషి తాను చేసిన దాన్ని నెమరు వేసుకుంటాడు. ఆయ నంబర్ 36. ప్రతి చూపరి ముందు నరకం బహిర్గతం చేయబడుతుంది. అంటే నరకానికి ఆహుతి కానున్న అవిశ్వాసులు దాన్ని చూసుకోవటానికి వీలుగా అది వారి ముందుకు తీసుకురాబడుతుంది. మరికొంతమంది విద్వాంసుల ప్రకారం చూచే ప్రతి ఒక్కరి ముందు, అంటే విశ్వాసుల, అవిశ్వాసుల ముందుకు కూడా నరకం ప్రత్యక్షపరచబడుతుంది. విశ్వాసులు దాన్ని చూసి అల్లాహ్కు మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలుపుకుంటారు. ఎందుకంటే అల్లాహ్ వారికి నరకయాతన నుండి కాపాడు గనుక. అయితే అప్పటికే కలవరానికి గురై ఉన్న అవిశ్వాసులు నరకాన్ని చూడగానే మరింత ఆందోళనకు లోనవుతారు. తమ దీనావస్థపై వారికి సిగ్గేస్తుంది.
ఆయ నంబర్ 37. కాబట్టి ఎవడు తలబిరుసుగా వ్యవహరించాడో, అంటే తిరస్కారం దుర్మార్గంలో బరితెగించిపోయాడో. ఆయ నంబర్ 38. మరి ప్రాపంచిక జీవితానికే ప్రాధాన్యం ఇచ్చాడో, అంటే ప్రాపంచిక వ్యామోహంలో కూరుకుపోయి పరలోక జీవితానికి కావలసిన మంచి సామగ్రిని సమకూర్చుకోనివాడు. ఆయ నంబర్ 39. అతని నివాసం నరకమే అవుతుంది. నరకం మినహా వాడు ఆశ్రయం పొందేందుకు వేరొక ఆశ్రయం దొరకదు. ఆయ నంబర్ 40. మరెవడు తన ప్రభువు ఎదుట నిలబడే విషయమై భయపడ్డాడో, ఇంకా తన మనసును చెడు వాంఛల నుండి ఆపుకున్నాడో, అంటే తాను గనక దేవుని పట్ల అవిధేయతకు పాల్పడినట్లయితే అల్లాహ్ పట్టు నుంచి తనను రక్షించేవాడెవడూ ఉండడని భావించి సత్కార్యాలు చేసినవాడు, పాపకార్యాలను త్యజించినవాడు, అంటే తన ఆత్మను పాపాల నుండి నిషిద్ధ విషయాల నుండి కాపాడుకుని ధర్మపథంలో తన జీవన రథాన్ని నడిపించినవాడు. ఆయ నంబర్ 41. అతని నివాసం స్వర్గమవుతుంది. అక్కడ అతను శాశ్వతంగా దేవుని అతిథిగా ఉంటాడు. ఆయ నంబర్ 42. వారు ప్రళయం గురించి ఇంతకీ అదెప్పుడు సంభవిస్తుంది అని నిన్ను అడుగుతున్నారు కదూ. అంటే ప్రళయం సంభవించే ఆ తుది గడియ ఏదో ఖచ్చితంగా చెప్పమని వారు ప్రశ్నిస్తున్నారు. ఆయ నంబర్ 43. ఆ వివరణతో అసలు నీకేం సంబంధం ఉందని? ఓ ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం, నిజానికి దీని గురించి నీకు కూడా తెలియదు. కాబట్టి ఆ సంగతి నీకు అనవసరం. ఆ సంగతిని అల్లాహ్కు వదిలిపెట్టు. ఎందుకంటే ఆ ఘడియ ఎప్పుడనేది ఆయనకు మాత్రమే తెలుసు. ఆయ నంబర్ 44. ఆ సంగతి దాని పరిజ్ఞానం పూర్తిగా నీ ప్రభువు వైపే మరలుతుంది కదా. ఆయ నంబర్ 45. నువ్వు మాత్రం దానికి భయపడే వారిని హెచ్చరించే వాడివి మాత్రమే. జనులను హెచ్చరించడం వరకే నీ పని. అగోచర విషయాల జ్ఞానాన్ని దేవుడు ఏ ప్రవక్తకు కూడా ఇవ్వలేదు. ప్రళయ ఘడియ గురించి కూడా అంతే. మనసులో భయభక్తులు ఉన్నవారు కూపీలు లాగే ప్రయత్నం చేయరు. వారు ఎల్లప్పుడూ హితబోధ ద్వారా ప్రయోజనం పొందే ప్రయత్నంలో ఉంటారు. ఆయ నంబర్ 46. వారు దానిని ప్రత్యక్షంగా చూసిన నాడు తాము ప్రపంచంలో కేవలం ఒక దినములో అంత్యభాగమో లేక దాని ఆరంభ భాగమో ఉండి ఉంటామని వారికి అనిపిస్తుంది. అషియతన్ అంటే మధ్యాహ్నం జుహ్ర్ నుండి సూర్యాస్తమయం వరకు గల సమయం. జుహా అంటే సూర్యోదయం నుండి సూర్యుడు నడినెత్తి మీదకు వచ్చే వరకు గల సమయం. అవిశ్వాసులు నరకయాతనను చూడగానే వారు ప్రాపంచిక జీవితంలో జుర్రుకున్న సుఖ సౌఖ్యాలను, అనుభవించిన భోగభాగ్యాలను పూర్తిగా మరచిపోతారు. తాము ప్రపంచంలో పూర్తిగా ఒక్కరోజు కూడా ఉండలేదని, మహా అయితే ఒక పూట ఉండి ఉంటామని వారు అనుకుంటారు. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతుహు.